మీ ఊరి నుంచి మీరు రిపోర్టర్ కాదలుచుకున్నారా? మీరు ఇదివరకు స్ట్రింగర్ గా పనిచేసినా, కెమెరామెన్ గా వర్క్ చేస్తున్నా పర్లేదు. ఫ్రీలాన్సర్ గా పనిచేసే ఛాన్స్. రాజకీయాల నుంచి సినిమాల దాకా, లైఫ్ స్టైల్ నుంచి పర్యాటకం వరకు ఎక్కడి నుంచైనా ఏ వార్త అయినా సరే కవర్ చేయవచ్చు. వార్త కొట్టు, క్యాష్ పట్టు. ఆసక్తి గలవారు nine zero three two triple five two double seven కి కాల్ లేదా వాట్సాప్ చేయండి.
జై గోమాత.
ఇప్పుడు మనము gomutram ఒకసారి ఇక్కడ తీసుకున్నాము. ఈ గోమూత్రములో ఎలాంటి అంశాలు ఉంటాయి, మూలికలు ఉంటాయి అనే దాని మీద ఇప్పుడు డిస్కషన్ చేస్తున్నాం. ఎందుకంటే ఐవీఆర్ఐ వెటర్నరీ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ భారతదేశంలో ఉన్న ఆవుల్లో పద్నాలుగు రకాల బ్యాక్టీరియాలు ఉన్నట్టుగా యాంటీ నెగిటివ్ ప్రచారాన్ని లేకపోతే రిపోర్ట్ని ఒకటి ఇవ్వడము, ఇప్పుడు గోమూత్రంలో ఎలాంటి బ్యాక్టీరియాలు ఉన్నాయి, అవి ఎంత హానికరము అనే దాని మీద ఒక పెద్ద అలజడికి కారణమైంది. ఇప్పుడు మనం దీని మీద మనకి ఇక్కడ అఖిల భారత గో గో సంరక్షణ సమితి అధ్యక్షులు ఉన్నారు బాలకృష్ణ గారని. ఈయనతో మనం ఈ గోమూత్రము దాని వ్యవహారాలతో అసలు ఏంటి, ఎన్ని సమస్యలు ఉన్నాయి, ఎలాంటి ఇబ్బందులు ఉన్నాయి, దానిలో ఉన్న స్వచ్ఛత ఎంత, వాళ్ళ అనర్థమా లేకపోతే అది ఆరోగ్యమా అని చెప్పి పెద్ద డిబేట్ ఈరోజు మొదలైన సందర్భంగా ఆయనతో మనం డిస్కస్ చేద్దాం రండి. గోమధ్యే స్థితం విశ్వం, విశ్వమధ్యే స్థితో గో, గో విశ్వం సచానోస్మి తస్మై శ్రీ గోమాత్రే నమః అని చెప్పేసి ఈ గో సంరక్షకులందరూ కలిసి చెప్పుకునే ఒకనొక మాట. అంటే ఏంటంటే ఈ ప్రపంచము మీద ఆధారపడి గోవు లేదు, గోవు మీద ఆధారపడి ఈ ప్రపంచం ఉంది అనేది గో సంరక్షకులు చెప్పే తరచూ చెప్పే మాట. గోవు నీ కోసము అది ఉంది కానీ దానికోసం మనమున్నాము అని ఒక అర్థం వచ్చేటట్టు చెప్తారు.
గోవు లేకపోయినా మనం ఉంటాం కానీ, మనం లేకున్నా గోవు ఉంటుంది, కానీ గోవు లేకపోతే మనం ఉండలేము.
గోవు లేక మనం లేం. ఎగ్జాక్ట్ ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో నిన్న ఐవీఆర్ఐ ఒక ప్రధానమైన రిపోర్ట్ని రిలీజ్ చేసింది. ఆ రిపోర్టు అర్థం ఏంటంటే గోమూత్రంలో పద్నాలుగు రకాల బ్యాక్టీరియాలు ఉన్నాయి, మీరు వాటిని ఏదో ఇలాంటి మెడిసిన్ లాగా తీసుకోవడము, వాటిని ఆయుర్వేదిక్ కల్చర్లో వాడడము కరెక్ట్ కాదు అని. దీని మీద మనకి మన పక్కనే బాలకృష్ణ గారు ఉన్నారు. సార్ చెప్పండి సార్, మిమ్మల్ని మీరు పరిచయం చేసుకొని అసలు ఏంటి ఈ రిపోర్ట్ మీద మీ ఒపీనియన్ ఏంటి చెప్పండి సార్.
జై గోమాత. గో హత్యలు ఆపాలని, గో ఆధారిత వ్యవసాయము, అదేవిధంగా గో ఉత్పత్తులను ప్రోత్సహించాల్సిన అవసరం ఉందని, గోవును జాతీయ ప్రాణిగా ప్రకటించాలని అఖిల భారత goseva ఫౌండేషన్ సంస్థ ద్వారా గత రెండు మూడు సంవత్సరాలుగా మేము ఉద్యమం చేస్తున్నాము. ఈ మధ్య కాలంలోనే హైదరాబాద్ నుంచి ఢిల్లీ వరకు గోమాంసం ఎగుమతి ఆపివేయాలని చెప్పేసి మేము పాదయాత్రగా వెళ్ళడం జరిగింది. ప్రతి సంవత్సరం కూడా గోవులను పరిరక్షించాలి, గోవు లేకపోతే మన మనుగడ లేదు, గో రక్షణే మన రక్షణ అని చెప్పి గోవులను, మన ధర్మాన్ని, సనాతన ధర్మము గోవుపై ఆధారపడి ఉంది కాబట్టి అలాంటి గోవులను రక్షించాలన్న ఒక ఉద్దేశంతో అఖిల భారత goseva ఫౌండేషన్ ద్వారా మేము గో ఉద్యమాన్ని చేస్తున్నాము. ఈరోజు నిజంగా చాలా బాధాకరమైన విషయం ఏంటంటే, ఇండియన్ వెటర్నరీ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ నుంచి ఒక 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 విషయం బయటకు వచ్చింది, ఒక రిపోర్ట్ వచ్చింది.
రిపోర్ట్.
ఏంటంటే ఈరోజు ఆవు మూత్రంలో పద్నాలుగు రకాల బ్యాక్టీరియా ఉందని చెప్పేసి భోజరాజ్ సింగ్ అనే అతను మరియు వారితో పాటు ఒక ముగ్గురు పిహెచ్డి డాక్టర్లు గోమూత్రము హానికరం అని చెప్పి ఒక రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. నిజంగా చాలా బాధాకరం ఏంటంటే అసలు వీరు ఏ రకమైన ఆవులతో పరిశోధన చేశారు?
ఓకే,
ముందుగా ఏంటంటే ఆవులలో చాలా రకాలు ఉన్నాయి. భారతదేశం స్వతంత్రానికి ముందు మూడు వందలకు పైగా గోజాతులు ఉండేది మన దేశంలో. ఈరోజు మన దేశీవాలి ఆవులు ఒక ముప్పై జాతుల వరకు ఇప్పుడు బతికే ఉన్నాయి. ఒక దేశీవాలి ఆవు అంటే వీపుపై మూపురము, కింద గంగడోలు ఉన్నది మాత్రమే దేశీవాలి ఆవు. మిగిలిన ఆవులు జెర్సీ ఆవులు. ఈరోజు భారతదేశం ఎందుకు ఇంత సుభిక్షంగా ఉందని చెప్పి ఆంగ్లేయులు మన దేశానికి వచ్చినప్పుడు పాడి పంటతో సమృద్ధిగా ఉన్న మన దేశాన్ని చూసి ఓర్వలేక వీళ్ళు ఇంత ఇంత సుభిక్షంగా ఇంత దృఢంగా భారతీయులు ఉండడానికి గల కారణం ఏందని వాళ్ళు విశ్లేషించి గోవు వీళ్లకు ప్రధాన కారణం. మన వ్యవసాయ ప్రధానమైన భారతదేశంలో గోవు ప్రాముఖ్యత చాలా ఉంది కాబట్టి ఇలాంటి గోవును భారతీయుల నుంచి దూరం చేసినట్టయితే భారతీయులను ఖచ్చితంగా మనము భారతీయులను ఖచ్చితంగా మనము బలహీనం చేయొచ్చు అనే ఒక ఒక దురుద్దేశంతో ఆంగ్లేయులు హోలెస్టిన్ అదేవిధంగా ఈ జెర్సీ ఆవులను మన భారతదేశంలో తీసుకురావడం జరిగింది. ఈస్ట్ ఇండియా కంపెనీ పేరుతోని చాయ్ పత్త వ్యాపారంతో టీని టీని మనము టీని తీసుకొచ్చి మన భారతీయులకు పరి పరిచయం చేసి ఈస్ట్ ఇండియా కంపెనీ పేరుతోని గోవును దూరం చేయాలని ఒక కుట్ర పన్నడం జరిగింది.
సార్, ఇప్పుడు ఈ టీకి గోవుకి ఈ కుట్రకి ఏదో కొద్దిగా వివరం చెప్పండి. చాలా మంది అంటుంటారు ఇది ఎందుకంటారు, టీ తాగకూడదా?
ఖచ్చితంగా ఉంది. ఇప్పుడు ఇప్పుడు టీ తాగాలి, కానీ అప్పట్లో ఈస్ట్ ఇండియా కంపెనీ పేరుతో భారతదేశానికి వ్యాపారానికి వచ్చిన ఈ ఆంగ్లేయులు వారు ఈ టీ ఆవులను దూరం చేయాలని ఒక దురుద్దేశంతో వచ్చి టీ అనేది ఈ చాయ్ పత్తి అందరికీ ఉచితంగా ఇవ్వడం జరిగింది.
ఓకే
అందరికీ ఉచితంగా ఇవ్వడం జరిగితే అందరూ కూడా టీకి అలవాటు పడ్డారు. మెల్లమెల్ల మెల్ల టీకి అలవాటు పడ్డ తర్వాత ఈ ఆవులు ఆవు పాలతో టీ బాగుండదు, అదేవిధంగా బర్రె పాలు ఈ జెర్సీ ఆవు పాలు అయితే బాగుంటాయని చెప్పి మెల్లగా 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 మన దేశీయ వాళ్ళ ఆవులను ఒక్కొక్కటిని కూడా మన నుంచి దూరం చేశారు.
ఓకే ఓకే సైడ్ చేశారు. ఓకే
అప్పట్లో మన మన పూర్వీకులు వంద సంవత్సరాలు ఆజానుభావులుగా ఎటువంటి రోగాలు లేకుండా ఎంతో ఎంతో ఆరోగ్యంతో దృఢంగా బతికారు.
ఓకే
అలాంటి ఆ రోజు బతికిన పూర్వీకులు ఈ రోజు ప్రతి ఒక్కరం కూడా ఈరోజు ట్యాబ్లెట్లు లేని ఇల్లు అనేది లేదు.
లేదు.
ఎందుకంటే గో ఆధారిత వ్యవసాయంతో చేసిన భోజనాలు లేవు, మన ఇంటి మన ఇంట్లలో గోవులు లేవు.
ఓకే
అంతకుముందు మన అమ్మ కల్లాపు జల్లితే కలరా, ప్లేగు లాంటి ఎటువంటి వ్యాధులు కూడా మన ఇంట్లోకి వచ్చేటివి కావు.
అవును అవును
కానీ ఈరోజు ఎక్కడ కూడా ఆవు మూత్రము, ఆవు పేడ అనేది కనిపిస్తలేదు. కాబట్టి మనం ఈరోజు ఈ యొక్క రోగాల బారిన పడుతున్నాం. ముఖ్యంగా
సార్, ఈ ఆయుర్వేద జర్నల్ చెప్పిన దాని ప్రకారము ఆవు మూత్రంలో ఏజ్ని తగ్గించి, ఆ ఏజ్ని అంటే వృద్ధాప్యాన్ని జయించే శక్తి ఉంటుంది గోమూత్రంలో అని అంటారు, నిజమేనా?
వా వాస్తవంగా గోమూత్రం అనేది గోమూత్రే ధన్వంతరి అంటే, గోమూత్రే ధన్వంతరి అంటే గోవు సర్వరోగ నివారణ అనమాట.
ఓకే
మూత్రం, గోమూత్రం సర్వరోగ నివారణి.
ఓకే ఓకే
అలాంటి గోమూత్రం విషాహారి.
ఓకే
మనం మనలో మన శరీరంలో ఉన్న ఎటువంటి టాక్సిన్స్ అయినా పొడగొట్టి పొడగొట్టి మనల్ని ఆరోగ్యవంతులుగా చేసేది ఈ గోమూత్రం.
ఓకే
ఈ గోమూత్రంలో ఏంటంటే ఒక బయోకెమికల్ కాంపౌండ్స్ ఉంటాయండి, అవి చాలా పవర్ఫుల్గా ఉంటాయి.
okay ఓకే
ఇవి ఐజీఏ, ఐజీజీ, ఐజీఈ అనే ఒక కాంపౌండ్ యాంటీబాడీస్ ప్రొడక్షన్ను బాగా పెంచుతుంది. మీ అందరికి తెలుసు, కరోనా కాలంలో మనకు యాంటీబాడీస్ తక్కువైనాయి.
ఓకే అవును.
యాంటీబాడీస్ అనేటివి మన శరీరంలో కావాలి అని చెప్పి అందరం కూడా యాంటీబాడీస్ కోసం వెంపర్లాడాం. ఆ రోజు ఆక్సిజన్ లేక ఆక్సిజన్ ఇచ్చే గోవుల కోసం మనం వెంపర్లాడాం.
ఓకే.
అలాంటి యాంటీబాడీస్ ఈ గోమూత్రం తాగడం వల్ల మన శరీరంలో వృద్ధి అంటే ఉదవుతాయి. ఇదే విధంగా ఏవైతే మన తెల్ల రక్త కణాలు మన శరీరంలో పోరాడే ఆరోగ్య ఆ ఆరోగ్యం కోసం పోరాడే తెల్ల రక్త కణాలు నశించిపోతే ఈ గోమూత్రం ద్వారా వాటిని మళ్ళీ జీవింపజేసే శక్తి ఈ గోమూత్రానికి ఉంటుంది.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
అలాంటి యాంటీబాడీస్ ప్రతి బాడీలో రావాలంటే రోజు ఉదయం గోమూత్రం తాగాలి.
హ్మ్. హ్మ్.
ఈ గోమూత్రం తాగడం కూడా ఒక ప్రాసెస్ అండి.
హ్మ్. ఓకే.
బ్రహ్మ ముహూర్తంలో అంటే ఉదయం మూడున్నర నుంచి నాలుగున్నర ఐదు మధ్యన బ్రహ్మ ముహూర్త కాలంలో ఈ గోమూత్రాన్ని, అది దేశీవాలి ఆవు గోమూత్రాన్ని తీసుకున్నట్టయితే చాలా ప్రశస్తం.
ఆ! హ్మ్. హ్మ్.
ఈ గోమూత్రం అనేది ఇప్పుడు గో ఆర్క్ల ద్వారా ప్రతి గోమూత్రాన్ని డిస్టిల్ చేస్తున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక ఎనిమిది సార్లు వడగట్టి ఈ గోమూత్రాన్ని, ఎందుకంటే దాంట్లో చాలా పవర్ఫుల్, ఇందాక చెప్పినట్టు పవర్ఫుల్ యాంటీబాడీస్ కోసం చాలా పవర్ఫుల్ ఎలిమెంట్స్ ఉంటాయి.
హ్మ్. హ్మ్. ఉంటది. అవును. ఎలిమెంట్స్ ఉంటాయి. ఆ!
అలాంటి దాన్ని మనము ఒక ఎనిమిది సార్లు వడగట్టి దీన్ని కాచి దీంట్లో ఉండే అమోనియాను తొలగింపజేసి ఏదైనా వీటిలో బీపీలు, షుగర్లు, ఏ రకమైన వ్యాధులుంటే అలాంటి ఆయుర్వేదికంలో ఉన్న మూలికలు, అశ్వగంధ, అదే తులసి, ఇలాంటి మూలికలతో పాటు ఇలాంటి గో ఆర్క్ తయారు చేస్తారండి.
హ్మ్. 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 ఓకే. ఇప్పుడు దీనిలో ఏముంది సార్ ఇది?
ఈ ప్రాసెస్ కు ఇది గోమూత్రము, ఇది గో ఆర్క్ అన్నమాట.
ఓకే. ఆ!
గో ఆర్క్ అంటే దీన్ని డిస్టిల్ చేసిన గోమూత్రం.
ఆర్క్ అంటే?
ఇది బాగా పన్నె ఈ ప్రాసెస్ కు పది నుంచి పన్నెండు గంటల సమయం పడుతుంది.
అంటే ఫ- బాగా ఇది చేశారు, ప్రాసెస్ చేశారు.
ఇది ఉదయము ఆ బ్రహ్మముహూర్తంలో తీసిన గోమూత్రంతో చేసిన ఇది గో ఆర్క్ అన్నమాట.
ఓకే. హ్మ్. హ్మ్. ఓకే.
ఇది తాగితే మన శరీరంలో ఎన్నో రుగ్మతలు ఎన్నో రుగ్మతలను దూరం చేస్తుంది.
హ్మ్. హ్మ్.
ఇలాంటి గోమూత్రం అనేది గత ఇప్పుడే కాదు, ఇది పురాతన కాలంగా వేద కాలం నుంచి ఈ గోమూత్రం అనేది చాలా ప్రశస్తమైనది ఋషులు చెప్తున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎంతో మంది మన పెద్దలు పూర్వీకులు చెప్పడమే కాదు, వాళ్ళందరికీ కూడా ఆరోగ్య ప్రదాయిని ఈ గోమూత్రం.
సార్, ఇప్పుడు యూపీ అనేది యోగి ఆదిత్యనాథ్ పరిపాలిస్తున్న ఒక రాష్ట్రం. ఆ రాష్ట్రంలోంచి ఐవీఆర్ఐ ఈ విధమైన రిపోర్ట్ ఇస్తుంటే, ఆ యోగి ఆదిత్యనాథ్ బేసిక్గానే గోరక్షకుడు. ఆయన ఆయన గోరఖ్పూర్ నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న ఒకానొక ముఖ్యమంత్రి.
నేను
ఆయన గోవులు, ఆయన ఇంటి నిండా జంతుజాలం ఉంటుంది, గోవులు అంటే ఆయనకి పిచ్చి ప్రేమ. అలాంటి రాష్ట్రం నుంచి ఇలాంటి యాంటీ రిపోర్ట్ రావడాన్ని మీరు ఎలా ఫీల్ అవుతున్నారు? వాళ్ళకి మీరు ఎలా అప్పీల్ చేస్తారు?
మేము ఖచ్చితంగా ఈ విషయము ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ వరకు తీసుకెళ్తాము.
ఉమ్, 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 ఉమ్.
ఎందుకంటే వారు గోరక్షణ ధ్యేయంగా పెట్టుకున్న వ్యక్తి కాబట్టి అలాంటి వ్యక్తికి ఇన్ఫర్మేషన్ లేదేమో కాబట్టి వాళ్ళు ఏదో సంచార జాతులండి.
పని చేసుకున్న వ్యక్తి. అవును. ఆ,
ఏ ఆవులు ఇప్పుడు ఎవరైతే భోజరాజ్ సింగ్ అనే అతను ఈ టెస్ట్ చేసిన మూడు ఆవులకు టెస్ట్ చేసినామని చెప్తున్నారు.
ఆ, ఆ.
అవి ఏ రకమైన ఆవులు?
అది బయట పెట్టలా.
సంచార జాతి ఆవులా, హొలెస్టినా, జెర్సీ ఆవులా, ఏ ఆవులు అనేది బయట పెట్టలే ఇప్పటి వరకు కూడా.
ఉమ్, ఉమ్, ఉమ్. ఓకే.
సో అలాంటివి ముందు బయట పెట్టాలి.
ఆ, ఓకే.
లేదు నీ మీ రిపోర్ట్ నిజంగా నిజంగా అయితే, మీ రిపోర్ట్ ఒకవేళ నిజమైతే మేము మా దేశీయ ఆవాలి ఆవులతోని మీ యొక్క ల్యాబ్కి వస్తాం.
ఉమ్, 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 ఓకే.
మీ దేశీవాలి ఆవుల మూత్రంతో మీరు ఒకసారి మళ్ళా దీన్ని టెస్ట్ చేయండి.
ఆ! హ్మ్. హ్మ్.
It's a challenge.
Okay.
ఎందుకంటే ఎన్నో రకాల గోశాలలు గోశాలలకు దేశీవాలి ఆవుల దగ్గరికి మీరు వచ్చి నిజంగా అది దేశీవాలి ఆవు అయితే ఎట్టి పరిస్థితుల్లో ఇది హానికరం చూపించదు.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
దాన్ని డెస్టిల్ చేసేది కూడా ఒక పద్ధతి ఉంటుందండి.
ఓకే.
డైరెక్ట్ gomutram ఉదయంలో తీసుకున్నాక ఒకటి ఉంటుంది, తర్వాత దాంట్లో ఎందుకంటే ఎండ వచ్చినప్పుడు దాంట్లో బ్యాక్టీరియా లాంటివి కొన్ని పదార్థాలు ఉంటాయి కాబట్టి అలాంటివి కాకుండా ఉదయం బ్రహ్మ
ఆ! సరే, ఆవు మూత్రంలో బంగారం గూడా ఉంటది అనంటారు. ఏంటది?
వాస్తవమైన విషయం. ఎందుకంటే ఆవు మూత్రంలో అయినా ఆవు పాలల్లో అయినా ఒక దేశీవాలి ఆవు ప్రశస్తం ఏంటంటే ఒక దేశీవాలి ఆవుకు మూపురం ఉంటుంది.
ఆ! ఓకే. ఓకే.
ఈ ఈ మూపురంతోని కింద గంగటోలు ఉన్నది మాత్రమే మన దేశీవాలి ఆవు.
ఓకే.
అలాంటి దేశీవాలి ఆవులో సూర్యరశ్మి కిరణాలు ఎప్పుడైతే ఆ మూపురం పైన పడతాయో దాంట్లో ఒక కాస్మిక్ ఎనర్జీ వస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సూర్య సూర్యనాడి కేతు సూర్యకేతు నాడి అనేది బయటపడి దాంట్లో ఒక కాస్మిక్ ఎనర్జీ వచ్చి ఆవు ఎప్పుడైతే నెమరి వేసే ఒక ప్రాణి ఆవు కాబట్టి నెమరి వేస్తున్నప్పుడు ఆ సూర్యరశ్మి కిరణాలు ఆ గోవు యొక్క మూపురంపై పడ్డప్పుడు ఆ బాడీలో ఒక కాస్మిక్ ఎనర్జీ వచ్చి ఆవు తింటున్న ప్రతి పదార్థాన్ని బంగారుమయం చేస్తుంది.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
అందుకే మనకు అమృతతుల్యమైన పాలనిస్తుంది.
ఓకే.
ఇది ఏ టూ మిల్క్ గా ఆవు పాలు స్వచ్ఛమైన ఏ టూ మిల్క్ గా ఈరోజు చిన్నపిల్లల్లో వ్యక్తిత్వ వికాసానికి, వారి బుద్ధి, వారి వారిలో జ్ఞానం పెంపొందించడానికి ఈ గోవు పాలు, స్వచ్ఛమైన ఆవు పాలు చాలా ఉపయోగపడతాయి.
ఓకే. ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
పంచగవ్యాలు, ఆవు మూత్రమైనా ఆవు పేడైనా, అదేవిధంగా ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, ఇవన్నీ కూడా ఖచ్చితంగా ప్రతి ఒక్కరిని ఆరోగ్యవంతులుగా చేయడానికి ఉపయోగపడతాయండి.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే ఈ రోజు ఇదే కాదు, మీకు ఒక విషయం చెప్పాలి.
హ్మ్.
దాదాపు కొన్ని సంవత్సరాల పాటు పరిశోధన చేసి లక్షా డెబ్బై వేల మందికి ట్రీట్మెంట్ ఇచ్చి అందరికీ gomutram తాగించి cow urine treatment and research centre Indore వారు ఒక నివేదికనిచ్చారు.
హ్మ్. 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 హ్మ్.
ఎందుకంటే ఈ గోమూత్రంతో మలబద్ధకం పూర్తిగా నివారణ అవుతుంది.
ఓకే.
ఒకవేళ మనిషికి, మానవునికి మలబద్ధకం అనేది నివారణ అయ్యి ఒక్క నెలలోనే పూర్తిగా ఆరోగ్యంగా పొంది మలబద్ధకం నుంచి విముక్తి చెందిన వారు ఎంతో మంది ఆరోగ్యంతో ఉన్నారు.
హ్మ్. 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 గోమూత్రాన్ని మూడు రోజులు గోమూత్రంలో గాని స- కొన్ని నానబెడితే విషాలు, దానిలో ఉన్న విషాలు బయటికి వెళ్ళిపోతాయని అంటారు.
ఇండియన్ మెడికల్ అసోసియేషన్ వారు కూడా ఒక రీసెర్చ్ చేయడం జరిగింది.
ఆ! ఓకే.
ఏంటంటే మిగిలిన జంతువులకు, పాలిచ్చే మిగిలిన జంతువులకు కూడా విషాన్ని ఎక్కించి దాన్ని దాదాపు ఒక తొంభై రోజుల పాటు ఇండియన్ మెడికల్ అసోసియేషన్ వారు టెస్ట్ చేయడం జరిగింది.
హ్మ్. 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 ఓకే.
మిగిలిన జంతువుల పాలల్లో విషం వచ్చింది కానీ ఎక్కడ మన గోవు పాలల్లో విషం రాలేదు.
హ్మ్. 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 ఓకే.
స్వచ్ఛమైన అమృత తుల్యమైన పాలు వచ్చాయి.
ఓకే.
అంటే ఇలా ఇవన్నీ కూడా సైంటిఫిక్గా విషాన్ని హరిస్తుంది.
విషాన్ని అది తీసేసుకుంటది. హ్మ్.
సైంటిఫిక్గా రుజువైనాయి కాబట్టి కొన్ని ఏళ్ళ నుంచి ఈరోజు ఏదో కొత్తగా మేము దీని ఏదో మూడు ఆవులను మేము ఇన్వెస్టిగేట్ చేశాము, ఆ పరీక్షలో పద్నాలుగు రకాల బా బ్యాక్టీరియా ఉన్నదని చెప్పేది.
ఆ బ్యాక్టీరియా వల్ల ఏందండి సార్ అసలు నష్టం ఏంటంట?
సరే, కొన్ని బ్యాక్టీరియాలు ఆవు నుంచి వచ్చే బ్యాక్టీరియాల వల్ల మన శరీరానికి ఉపయోగం కాదు, ఎట్టి పరిస్థితుల్లో నష్టాన్ని కూడా వాళ్ళు ఎక్కడ చెప్పడం జరగలేదు.
ఓకే ఓకే
ఇంకొకటి వారు చెప్పింది ఏంటంటే, ఇదే ఇన్స్టిట్యూట్ నుంచి ఆర్కే చౌహాన్ గారు, ఇదే ఇన్స్టిట్యూట్ లో డైరెక్టర్, వారు ఒక రిపోర్ట్ ఇవ్వడం జరిగింది.
చూపించండి.
ఈ రిపోర్ట్స్ లో ఉన్నాయి. వారు ఒక రిపోర్ట్ ఇవ్వడం జరిగింది ఏంటంటే, గోమూత్రము అందరికీ ఆరోగ్యదాయని అని చెప్పి చౌహాన్ గారు, ఈ ఆర్ ఆర్కే చౌహాన్ గారు అనేది ఆయన ఆయన ఇదే మన ఏంది ఐవీఆర్ఐ నుంచి వారు ఒక రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. ఇరవై ఐదు సంవత్సరాలుగా నేను పరిశోధన చేస్తున్నాను, గోమూత్రం ఎట్టి పరిస్థితుల్లో హానికరం కాదు, గోమూత్రము ఆరోగ్య ప్రదాయన అని చెప్పి వారు ఒక రిపోర్ట్ ఇవ్వడం జరిగింది.
ఓకే ఓకే
ఇలా ఎన్నో సంస్థలు. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, అమెరికా లాంటి పాశ్చాత్య దేశాలు కూడా ఈ గోమూత్రాన్ని పేటెంట్ హక్కులు తీసుకున్నారు.
అవునవును.
ఇది యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా. ఇది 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 చూడండి, వారు రెండు వేల రెండో సంవత్సరంలో అదేవిధంగా వీరు పేటెంట్ హక్కులు గోమూత్రాన్ని మన భారతదేశం నుంచి పేటెంట్ హక్కులు తీసుకోవడం జరిగింది.
ఓకే చూపించండి. అవును చూపించండి. రెండు వేలలోనే ఇచ్చారు.
వీళ్ళు ఇందు వీరు స్పష్టంగా వీరు చెప్పారు, gomutra as a bio enhancer of anti infective and anti cancer agents of nutrients అంటే వారు అప్పుడే దీనికి రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. ఇది కాకుండా కొరియా కొరియా కూడా రెండు వేల పంతొమ్మిదో సంవత్సరంలో కూడా గోమూత్రానికి సంబంధించి రిపోర్ట్ ఇవ్వడం జరిగింది.
ఓకే ఓకే
అన్ని రకాల సంస్థలు ఈరోజు పాశ్చాత్య దేశాలు మన దేశంలో ఉన్న దేశీవాలి ఆవులను వీళ్ళు ఇక్కడ నుంచి విదేశాలకు తీసుకెళ్ళి అక్కడ బ్రీడింగ్ చేసి ఈరోజు మన ఒంగోలు జాతి ఆవు దాదాపు ఇజ్రాయిల్ లాంటి బ్రెజిల్ లాంటి దేశాల్లో అరవై లీటర్లు పాలిచ్చే విధంగా దాన్ని అభివృద్ధి చేయడం జరిగింది ఆ బ్రీడింగ్.
అవును. ఓకే ఓకే ఓకే.
అలాంటి సస్యశ్యామలం చేసే ఒక మంచి జాతులు మన దేశంలో పుట్టి ఈరోజు విదేశాల్లో వాళ్ళు బ్రీడింగ్ చేసి ఓ మంచి అందరు కూడా వారు ఆ పాలు తాగి ఆరోగ్య ప్రదాయాన్ని నిరూపిస్తున్నారు.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.